Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన నలభై రెండో భాగాన్ని వినేద్దాం. ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా స్మూత్గా వన్ మంత్ గడిచింది. శ్రీ కంప్లీట్గా సెట్ అయ్యాడు. యాజ్ యూజువల్గా హాస్పిటల్కి వెళ్తున్నాడు. ఇప్పుడు అంజలి కూడా హాస్పిటల్లో రీజాయిన్ అయింది. ఒక ఫైన్ డే ప్రసాద్ గారు శ్రీకి ఫోన్ చేసి, శ్రీ మీరందరూ ఒకసారి నా క్యాబిన్కి రండి అన్నాడు. అలాగే అంకుల్ అని వంశీ, సుధీర్, సంజయ్కి ఇన్ఫామ్ చేశాడు. వాళ్ళు వచ్చాక నలుగురు కలిసి ప్రసాద్ గారి ఛాంబర్కి వెళ్ళారు. రండి కూర్చోండి అని వాళ్ళకి సీట్స్ ఆఫర్ చేశాడు ప్రసాద్ గారు. ఏమైంది మామయ్య, ఇంత అర్జెంటుగా రమ్మని పిలిచారు అన్నాడు వంశీ. అందరూ కూర్చున్నాక ప్రసాద్ గారు, నేను ఒక సీరియస్ ఇష్యూ గురించి మాట్లాడాలని పిలిపించాను అని అన్నాడు. చెప్పండి అంకుల్, ఏదైనా ప్రాబ్లమా అన్నాడు శ్రీ. ప్రాబ్లం అంటే ప్రాబ్లం కాదు, కానీ ఇక నా వల్ల కావడం లేదు ఈ బాధ్యతను మోయడం. నేను మీ వయసులో మీలాగే అన్నిటికీ ముందు ఉండేవాణ్ణి, కానీ వయసు మీద పడే కొద్దీ శరీరం సహకరించడం లేదు. మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టుంది. కానీ ఇప్పుడు ఈ బరువు బాధ్యతలు మోసే ఓపిక నాలో సన్నగిలింది. అందుకే చైర్మన్గా వంశీని, ఎండీగా నిన్ను అనౌన్స్ చేద్దామనుకుంటున్నాను శ్రీ. అంకుల్, మాకు మీకున్నంత అనుభవం లేదు. ఉడుకు రక్తంతో ఏది మంచో ఏది చెడో సరిగా ఆలోచించలేం. మాకు అనిపించింది ఆవేశంలో మేము చేస్తాం, కానీ అన్ని వేళల్లో అది సరికాదు. మీలాంటి పెద్దవాళ్లే దానికి అర్హులు. మీతో పోలిస్తే మా అనుభవం ఏ పాటి, మీ అనుభవం మా మా ఈడు ఉడుకు రక్తం కలిస్తేనే సరైన దారిలో వెళ్ళగలం మేము. కత్తి పదును పెట్టడానికి సానా అవసరమైనట్టు మీ అనుభవం మమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. తొందరపడి కళ్ళతో చూసిరన్ను చూసి నోటితో మాట్లాడే వారికి ఆవేశం ఎక్కువ. అది మేము. ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ మాకు. అదే మీరైతే మాట్లాడకుండా మనసులో మనసుతో చూసి మౌనంగా ఉన్నట్టు ఉంటారు. కానీ ఆలోచన ఎక్కువ, ఆవేశం తక్కువ మీకు. కాబట్టి అనుభవజ్ఞులు మీరు ఉంటేనే మంచిదని నా అభిప్రాయం అంటాడు శ్రీ. అవును మామయ్య, శ్రీ చెప్పింది బాగుంది, అలా చేయడమే మంచిది. మావయ్య, నా దృష్టిలో అనుభవం లేని చదువు కన్నా చదువు లేని అనుభవం గొప్పది. కాబట్టి శ్రీ చెప్పినట్టు మీరు దీనికే కరెక్ట్. అనుభవం అంటే భూమి పుట్టక ముందు పుట్టడం కాదు, ఏదైనా మాట్లాడే ముందు ఎదుటి వాళ్ళ మనసు నొచ్చుకుంటుందా అని ఆలోచించి మాట్లాడే బుద్ధి ఉండడం. అది లేనప్పుడు ఎంత వయసు ఉన్నా అనుభవం ఉన్నా వ్యర్థం. అనుభవం కాదు, మా ఆలోచనలు ముఖ్యం మనిషికి. మనిషికి జీవితాంతం తోడుగా ఎవరూ ఉండరు. అలా ఉండ ఉంటారనుకోవడం భ్రమ. మనిషికి నిజంగా జీవితం తోడు ఉండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు అన్నారు ప్రసాద్ గారు. వంశీ, సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది. గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది అన్నాడు సంజయ్. చెట్టు ఎంత గట్టిగా ఉన్నా కాలాన్ని బట్టి ఆకులు పూలు వస్తుంటాయి. అలాగే నువ్వెంత నీతిగా బ్రతికినా కష్టాలు కన్నీళ్లు వస్తుంటాయి, పోతుంటాయి. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది తడబడడం కాదు, నిలబడడం. అప్పుడే మనం అనుకున్నది సాధించగలం. అంతేనా శ్రీ అన్నాడు ప్రసాద్ గారు. నిజమే అంకుల్ మీరు చెప్పేది, ప్రయత్నించినదే ఏదీ సాధ్యం కాదు అన్నాడు శ్రీ.
వంశీ, జీవితంలో ఎదురైన అనుభవాలు మనకు ఏదో ఒకటి నేర్పుతాయి. మన జీవితంలోని అనుభవాలు మనుషులతో ఎలా ఉండాలో నేర్పుతాయి. చల్లని నీటి రుచి చూ రుచి తెలియాలంటే విపరీతమైన దాహం వేయాల్సిందే. గెలుపు గొప్పతనం తెలియాలంటే ఓటముల దెబ్బలు తగలవలసిందే. సుఖం అనే అనుభవం తెలియాలంటే కష్టాలు కదు కుదుపును భరించాల్సిందే. నీలో దమ్ము ఎంతో, అసలు నిజమైన నీ వాళ్ళు ఎవరో తెలియాలంటే సమస్యలు మనల్ని చుట్టూ ముట్టాల్సిందే. ఏమి జరిగినా అంతా మన మంచికే అని అనుకోవాలి. ఇది నా అభిప్రాయం మాత్రమే, తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అన్నాడు సుధీర్. సుధీర్, నువ్వు మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదయ్యా. ఇన్ఫ్యాక్ట్ చాలా బాగా చెప్పావు కూడా. ఇక్కడ నీకు ఒక మంచి విషయం చెబుతాను. ఒకరోజు బిల్గేట్స్ ఒక హోటల్కి వెళ్ళి భోజనం చేసి బిల్లు కట్టాక వెయిటర్కి ఫైవ్ డాలర్ టిప్ ఇచ్చాడట. అసంతృప్తిగా చూస్తున్న వెయిటర్ని ఏమైందని బిల్గేట్స్ అడగ్గా, వెయిటర్, సార్ నిన్న మీ అమ్మాయి గారు ఇదే టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఆమె నాకు హండ్రెడ్ డాలర్స్ టిప్ ఇచ్చారు. మీరు ఆమె తండ్రి, ఎందుకు ఇలా తక్కువ టిప్ ఇచ్చారని ఆశ్చర్యంగా అడిగాడు. అందుకు గేట్స్ ఒక చిరునవ్వు నవ్వి, ఆమె తండ్రి ప్రపంచ ధనవంతుల్లో ఒకడు, నా తండ్రి సాధారణ కట్టెల అమ్మేవారి వ్యాపారి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇందులో మీరు ఏం తెలుసుకున్నారు? మనం ఎక్కి వచ్చిన మెట్టుని ఎప్పటికీ మరవకూడదు. మన అనుభవమే మన గొత మొదటి గురువు అని అంకుల్ అన్నాడు శ్రీ. చాలా కరెక్ట్గా చెప్పావు శ్రీ. ధైర్యం ఉన్నవాడు శత్రువు బలాన్ని తెలుసుకుని ఎదురు నిలబడతాడు. అదే ధైర్యం లేనివాడైతే శత్రువు బలహీనతను తెలుసుకుని ఎదురు నిలబడతాడు. మనసు ఎప్పుడూ సంతోషంగా ఉంచుకోండి. ఎందుకంటే గెలుపు సంతోషాన్ని ఇస్తుందో ఇవ్వదో తెలియదు, కానీ మనసు సంతోషంగా ఉంటే చాలు, గెలిచినట్టే లెక్క. ఇది మీ వృత్తికి చాలా అవసరం. మీ మనసు ప్రశాంతంగా ఉంటేనే మీరు చేసేది ఏదైనా సాధించగలుగుతారు. అయితే మీరు నా నిర్ణయాన్ని ఒప్పుకున్నట్టే కదా? సరే, మంచి రోజు చూసి మీటింగ్ పెట్టి అందరికీ అనౌన్స్ చేస్తాను అన్నాడు ప్రసాద్. అంకుల్, నాదొక చిన్న మనవి అన్నాడు శ్రీ. చెప్పు శ్రీ, నా దగ్గర నీకు మొహమాటం ఎందుకు? అంకుల్, వంశీ చైర్మన్గా ఓకే, కానీ ఎండీగా నేను ఉండలేను. మీరు ఏమీ అనుకోకపోతే చిన్నప్పటి నుండి మీ దగ్గర పెరిగిన సంజయ్కి ఇవ్వండి. అదేంటి శ్రీ, అన్ని విధాలా నువ్వే దానికి అర్హుడివి. సామర్థ్యంగా నడిపించే సత్తా దమ్ము నీకున్నాయి. కానీ నాకు అంత టాలెంట్ చాకచక్యం లేవు శ్రీ అన్నాడు సంజయ్. ఎవరు కూడా పుట్టడం పుట్టడం టాలెంట్తో పుట్టరు. ఎదిగే కొద్దీ మనలోని టాలెంట్ బయటకు వస్తుంది. ఒక పక్షి ఆ చెట్టు మీద కూర్చుని తేనెటి తేనెటీగను గమనిస్తుంది దాని కష్టాన్ని చూసి. అప్పుడు ఆ పక్షి, తేనెటీగ, నువ్వు ఎంతో కష్టపడి పువ్వు పువ్వు దగ్గర సంపాదించి పోగేసిన తేనెను మనిషి తీసుకెళ్ళిపోతాడు, బాధగా లేదా నీకు అన్న అడిగిందట. అందుకు తేనెటీగ నవ్వి, తేనె సంపాదించడం ఒక కళ. మనిషి నేను పోగేసిన తేనె దొంగలించడు దొంగలించగలడు, కానీ నా కళను దొంగలించలేడుగా. నేను మళ్ళీ సంపాదించగలను అనే నమ్మకం నాకు ఉన్నప్పుడు బాధపడి కాలాన్ని వృధా చేసుకోవడం అనవసరం అని సమాధానం ఇచ్చిందట. మనకి మన మీద నమ్మకం ఉన్నప్పుడు ఎవరెన్ని మాటలన్నా మన టాలెంట్ మనకుంటుంది అన్నాడు శ్రీ.
శ్రీ చెప్పిన దాంట్లో ఎటువంటి మార్పు ఉండదు. వంశీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరిస్తే సంజయ్ సంజయ్ ఎండీగా బాధ్యతలు స్వీకరిస్తాడు. ఇది ఫైనల్ కదా అన్నాడు ప్రసాద్ గారు. అంతే అని అన్నారు నలుగురు. ఓకే, కానీ శ్రీ నువ్వు కాదు అన్నావంటే ఏదో బలమైన కారణం ఉండి ఉంటుంది. అదేమిటో తెలుసుకోవచ్చా? నీకు ఇష్టమైతేనే చెప్పు అన్నాడు ప్రసాద్. అదేమీ లేదంకుల్, నేను ఇంటికి వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను. అమ్మ, నాన్న, అత్తయ్య, మావయ్య వాళ్ళు అక్కడే ఉంటారు కదా, వాళ్ళకి వయసులో నా అవసరం ఉంటుంది. అత్తయ్య మామయ్య వాళ్ళకి కొడుకైనా కూతురైనా తారానే కదా. తనకి వాళ్ళని చూసుకోవాలని బాధ్యత ఉంది, తనతో పాటు నాకు కూడా. అందుకే వెళ్దామని అనుకుంటున్నాను. ఇంకా తారక్ కూడా చెప్పలేదు. అదీ కాక మీరు చెప్పినట్టు ఎంఎస్ చేయాలని అనుకుంటున్నాను. ఇక్కడ ఎలాగో కుదరలేదు కాబట్టి యుఎస్ వెళ్దామని నా ఆలోచన. అంతే అంకుల్, ఇంకా వేరే కారణాలు ఏమీ లేవు అన్నాడు శ్రీ. నీ ఆలోచన నాకు బాగా నచ్చింది, కానీ నాదొక సలహా అన్నాడు. చెప్పండి అంకుల్. వాళ్ళను కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి మీతోనే ఉంచొచ్చు కదా అన్నాడు ప్రసాద్ గారు. రఘురామ్ గారు ఎలాగో సెంట్రల్ మినిస్టర్ కాబట్టి ఎక్కువగా ఢిల్లీలోనే ఉంటున్నారు. నేను ఇంకా ఈ విషయాలు ఏవి డాడీతో మాట్లాడలేదు అంకుల్. నేను ఇవన్నీ చెబితే డాడీ ఏమంటారో కూడా తెలియదు. ఇవే కాకుండా ఇంకా నేను వాటి గురించి కూడా ఆలోచిస్తున్నాను. డాడీతో మాట్లాడాక ఏ విషయం డిసైడ్ చేస్తాను అన్నాడు. చాలా మంచి విషయం చెప్పావు శ్రీ, గో హెడ్. నా సపోర్ట్ నీకు ఎప్పుడూ ఉంటుంది. సరే, నేను నిన్ను ఆపను కానీ వంశీ గీత పెళ్ళయ్యాక ఏం చేయాలనేది డిసైడ్ అవ్వు. Thank you uncle. ఏంటి అంకుల్, మ్యారేజ్ ఫిక్స్ చేస్తున్నారా వంశీకి అన్నాడు శ్రీ. అదే ఆలోచిస్తున్నా, వంశీతో పాటు సంజయ్ కూడా చేసేయాలని. ఎంతైనా వాడు నా బిడ్డ లాంటి వాడే కదా అన్నాడు ప్రసాద్. వావ్ సూపర్, అయితే త్వరలో మా వంశీ అండ్ సంజయ్ పెళ్లి కొడుకులు కాబోతున్నారన్నమాట. పెళ్లి కళ వచ్చేసింది బాలా అంటూ ఇద్దరిని చూసి నవ్వేశాడు. సుధీర్ నవ్వులో శ్రీ ప్రసాద్ గారు జత కలిపారు. వంశీ సంజయ్ సిగ్గు మొగ మొగ్గలవుతున్నారు. నలుగురు ప్రసాద్ గారికి బాయ్ చెప్పి హ్యాపీగా బయటికి వచ్చారు. ఈవినింగ్ ఇంట్లో మన సుధీర్ కావ్య వెతుకుతూ రూమ్లోకి వెళ్ళాడు. Kavya, where are you Kavya అంటూ సుధీర్ వెళుతున్నాడు. ఏంటి ఈ మధ్య కావు కావు అంటున్నారు, కాకిలా చెత్తగా ఉంది, లేకపోతే కావ్యం అంటున్నారు. హా, ఏంటి అసలు మీ ఉద్దేశం? మా అమ్మ నాన్న పెట్టిన బంగారం లాంటి పేరుని ఇలా ఖూనీ చేస్తున్నావు అన్నది కావ్య. ఓసేయ్, అలా మీది మీదికి రాకే ఏదేదో అయిపోతుంది అంటే అది మరీ అన్నాడు సుధీర్. ఏంటి నాంచుతున్నావు చెప్పు, నాకు తెలియాలి తెలియాలి ఇప్పుడే తెలియాలి అన్నది కావ్య. తెలియాలి తెలియాలి అంటే నువ్వు నా మధుర కావ్యానివి, నా రసమంజరివి, నా మృ నా మృదు మధుర వాణివి, నన్ను ప్రేమలో ముంచెత్తే నా రతీదేవివి నువ్వే. చాలే ఊరికే సుధీ అని సిగ్గుపడింది కావ్య. ఏంటి ఇవన్నీ నిన్నన్నాననుకున్నావా? మరి కాదా అన్నది కావ్య. నా ఊహా సుందరిని తలుచుకుంటున్నాను, ఆమెలో ఉండే ఒక్క లక్షణం కూడా నీలో లేదు. ఏదో గుడ్డిలో మెల్లలాగా ఉంటున్నాను ఉంటానని చేసుకున్నా అన్నాడు సుధీర్. నైట్ దగ్గరకు వస్తావు కదా బుజ్జి కన్నా అంటూ, అప్పుడు చెప్తా నీ పని, అప్పుడు కూడా నీ ఊహాసుందరిని తలుచుకుంటూ పడుకో అంటూ బుసలు కొట్టింది కావ్య.
ఒసే రాములమ్మ, అంత పని చేయకే, నేనేమైపోవాలి? అలాంటి కఠిన నిర్ణయాలు తీసుకోకూడదే మొగుడు మీద. నువ్వు అలా మంగమ్మ శపథం చేస్తే ఎలా చెప్పు? ఏదో సరదాగా నేను ఆట పట్టియాలని అలా అన్నాను, కానీ నిజంగా నువ్వే నా హృదయ దేవేరివి. విసురుగా బయటికి వెళ్ళిపోయింది కావ్య. అయ్యో హతవిధి, ఎందుకురా సుధీర్ నీకు ఈ ఓవర్ యాక్షన్? ఒకవేళ చేసితివి పో, ఎందుకు అది నువ్వు కాదు నా ఊహాసుందరమని చెప్పే చెప్పనేలా, ఇప్పుడు నీకు ఈ తిప్పలేలా అని తల పట్టుకొని కూర్చున్నాడు సుధీర్. నైట్ అందరూ డిన్నర్ చేశారు. వంశీ శ్రీ రూమ్కి వెళ్లారు. తారా, కావ్య, అనన్య, గీత హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. సుధీర్ కావ్యని చూస్తూ సైగ చేస్తున్నాడు రమ్మని. కావ్య ఉరిమి చూసింది. అంతే, దెబ్బతో సుధీర్ రూమ్కి వెళ్ళ వెళ్ళిపోయాడు. కొంతసేపటికి వీళ్ళు కూడా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. సితారా, సీతు, సీతుడి, సిత్తు, సితారా సిల్క్, సితారా సిత్రాంగి, సితారా నా మదన కోమలిని పరిమళం తెలిపిన నీ రాక అంటున్నాడు శ్రీ. ఏంటి ఏదో కోమలి కోమలి అంటున్నాడు? ట్రింగ్ కోమలి కదా మొన్న వెళ్ళింది సెమినార్ అటెండ్ అవ్వడానికి, మరి ఈ కోమలి ఎవరు? అంటే నా కొంప ముంచే ప్లాన్ ఏదైనా చేస్తున్నాడా? మదన కోమలి మదన కోమలి అని కలవరిస్తున్నాడు. తారా వచ్చావా? బుజ్జి నా మిరపకాయ బజ్జి, అమ్మ కుట్టి దా బుజ్జి బజ్జుందాం అన్నాడు శ్రీ. బుజ్జి బజ్జి అంటున్నావేంటి? కొత్తమీర కాడ తోటమీర కట్టేం కాదు అన్నాడు. అబ్బా ఉండవే, నా మీద కోపం మళ్ళీ చూపించవచ్చు కానీ నా లవ్లో ఫ్లో అవ్వు, కానీ నా ఫ్లోని ఆపకే నా కుట్టి, ఆపితే ఏమవుతుందని డౌట్ పెట్టుకోకే కుట్టి, కట్టలేం ఆనకట్ట, ఇయ్యదు గవర్నమెంట్ పైసలు. ఏమైంది దీనికి? సాయంత్రం కూడా బాగానే ఉన్నాడే, ఇంతలో ఏమైంది? ఏదైనా పురుగు కుట్టిందా? దేవుడా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడే. ఇప్పుడు నేను అత్తయ్యకి మామయ్యకి ఏమని సమాధానం చెప్పాలి భగవంతుడా అని మనసులో దేవుణ్ణి వేడుకుంటుంది తార. సౌండ్ వినపడకపోయేసరికి అంటే శ్రీ కళ్ళు మూసుకుని ఉన్నాడు. తారా ఉన్నావా? అసలు ఉన్నావా? ఉంటే అసలు ఎక్కడున్నావు అని రాగం తీశాడు. అమ్మో ఏదో అయింది, అమ్మమ్మకు ఫోన్ చేసి విషయం చెప్పి ఏదైనా తాయెత్తు పంపించమని చెప్పాలి అని అనుకుని భయం భయంగా మంచం దగ్గరికి వెళ్ళింది తార. సుధీర్ కావ్య ఏం చేస్తున్నారో చూద్దాం రండి. సుధీర్ తలుపు చాటున దాక్కుని కావ్య రాగానే కావు కావు కావు, అమ్మో ఇది తిట్టుద్ది అని తలగొక్కుని మియా మియాం అన్నాడు. చచా పిల్లి కాదు కుక్క, కుక్క కదా అనుకుని బౌ బౌ అంటూ తలుపు చాటు నుండి బయటకు వచ్చాడు. కావ్య కోపంగా దెయ్యం మొహం వేసుకుని వచ్చింది. అది చూసి అయ్యో దెయ్యం దెయ్యం అని అరిచాడు సుధీర్. కావ్య సుధీర్ని రూమ్ అంతా పరిగెత్తించింది. ఇంకా సుధీర్ వల్ల కాక ఆయాసపడుతూ బెడ్ మీద కూర్చున్నాడు. కావ్య మాస్క్ తీసి అది అలా రా దారికి అన్నది. సుధీర్ దాహం వేస్తుంది, నీ చేత్తో నిమ్మరసం ఇవ్వరాదే అన్నాడు.
హా, అదే చేత్తో కాస్త ఎండ్రిన్ కలిపివనా? నీ చేత్తో విషమైన అమృతమేని అన్నాడు. అవునా, తెస్తానుండు అని వెళ్ళింది కావ్య. సుధీర్ని లేపి నా చేతిలో ఏముందో చూడు అన్నది. ఏముంది? హా, నిమ్మరమే నిమ్మరసమే కదా అన్నాడు. సరిగ్గా చూడు అన్నది. అమ్మని నిజంగానే ఇచ్చేసింది అని మనసులో అనుకుని, నా బుజ్జి బంగారం, నేను నీ ఒక్కగానొక్క మొగుణ్ణి, పాపమే, కోపమా నా పైన, ఆపవా ఇకనైనా, అంతగా బుసకొడుతుంటే నేను తాగగలనా హో అంటూ పాట పాడుతున్నాడు. చాలులే నీ నటన సాగదే ఇటుపైన, ఎంతగా నసపెడుతున్నా లొంగిపోను ఓ మదన అంటూ కావ్య కూడా పాడుతుంది. దరి చేరిన చెలికాడిపైన దయ చూపవా కాస్తైనా అంటూ ఇద్దరు పాటలు పాడుకుంటున్నారు. అలా పాడుతూ పాడుతూ సుధీర్ని బయటికి పో అని నెట్టేసింది. అయ్యో ఏమైంది ఈ ప్రపంచానికి? ఒకవైపు దుమ్ము, మరోవైపు దమ్ము. నేను ఎటు పోవాలి? అన్ ఎటు పోయినా దగ్గాలే, దగ్గితే కరోనా అని బండి ఎక్కిస్తున్నారు. దారి ఏది నాకు? ఇంకా నేను కరోనా బండి ఎక్కాల్సిందేనా? నో నో అని తల మీద చేయి పెట్టుకొని నీ వెనకే నేను అంటూ కావ్య చీర చొంగు చెంగు పట్టుకుని కావ్య తలుపు వేసేలోపే లోపలికి దూరాడు సుధీర్. సంజయ్ తను ఎండీగా ప్రమోట్ కాబోతున్న విషయాన్ని అంజలితో షేర్ చేసుకోవాలని సంతోషంగా అంజలి క్యాబిన్కి వెళ్ళాడు. సంజయ్ వెళ్ళేటప్పటికి అంజలి పేషెంట్ని చూస్తుంది. సంజయ్ వెళ్ళి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు. May help doctor Anjali? Rush ఎక్కువగా ఉన్నట్టుంది అన్నాడు Sanjay. Yes doctor, you can. ఈరోజు కొంచెం ఎక్కువ మంది పేషెంట్స్ వచ్చారు. ఒక్కరోజు అలా అవుతున్న అవుతూ ఉంటుంది. ఇద్దరు కలిసి పేషెంట్ని చెక్ చేసి పంపారు. ఇప్పుడు అంజలి కాస్త ఫ్రీ అయింది. ఏంటి డాక్టర్ సంజయ్, ఫేస్ వెలిగిపోతుంది, ఏంటో సంగతి అన్నది అంజలి. ఇప్పుడు కాదు, ఈవినింగ్ కలుద్దాం డిన్నర్కి అన్నాడు సంజయ్. డిన్నర్కా? ఈ రోజా? వీలు కాదేమో అన్నది. ప్లీజ్ రా, వెళ్దాం డిన్నర్కి, అందులో మనం వెళ్ళి చాలా రోజులైంది అన్నాడు. సారీ సంజయ్, నాకు ఈరోజు కొంచెం వర్క్, ఇంకో రోజు వెళ్దాం, ఏమనుకోవద్దు అన్నది అంజలి. సంజయ్ కోపంగా, అయితే రాను అంటావు? అర్థం చేసుకో సంజయ్, నాకు రావడం కుదరదు అన్నది. అవునులే, నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చాను కదా, అందుకే నేనన్నా నా ప్రేమన్నా నీకు అలసైపోయింది. ఒకప్పుడు నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేదానివి, ఇప్పుడు నా మీద నీకు ప్రేమ తగ్గింది, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు సంజయ్. ఇప్పుడు నేనేమన్నానని నీకంత కోపం? సర్లే వస్తాను, ఏడవకు అన్నది. అవసరం లేదు, ఇక్కడ ఎవరూ నువ్వు రాలేదని ఏడవడం లేదులే, నీ ముష్టి దయ మాకేమీ అవసరం లేదులే అన్నాడు. ఛ, ఎన్నిసార్లు బయటికి పిలిచినా రావడం లేదు. మనమంటే ఇష్టం లేదని ఎవరూ ప్రత్యేకంగా చెప్పరు. వారి ప్రవర్తన బట్టి మనమే అర్థం చేసుకోవాలి. కష్టమైనా నష్టమైనా మనమే దూరం అవ్వాలి. విలువలేని చోట బాధపడుతూ ఉండడం కంటే కష్టమైనా వదిలేసి ఉండడం మంచిది. నేను పిచ్చోనిలా నీ వెంటపడి వచ్చినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఛ, నేనే పొరపడ్డాను అని సంజయ్ విసురుగా వెళ్ళిపోయాడు. అంజలి షాక్గా చూస్తూ అంజలి తేరుకొని గబగబా బ్యాగ్ తీసుకుని సంజయ్ వెనకే పరిగెత్తినట్టే వెళ్ళింది.
అంజలి తన కారు దగ్గరికి వెళ్లకుండా సంజయ్ కార్ స్టార్ట్ చేసి వెళ్ళబోతుండగా టక్కున డోర్ ఓపెన్ చేసి కారులో కూర్చుంది. సంజయ్ సీరియస్గా చూసి, ఎందుకు కారు ఎక్కావు, దిగు, నేను వెళ్ళాలి అన్నాడు. నేను దిగను అని తను కూడా సీరియస్గా చెప్పింది. నా మీద నమ్మకం లేనప్పుడు నాతో ఎందుకు వస్తున్నారో అర్థం కావడం లేదు. నమ్మకం లేని చోట ప్రేమ కూడా ఉండదు. జీవితంలో మనుషులు ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో అర్థం కావడం లేదు. ఈ మనుషులను అంచనా వేయటం అనేది సముద్రం మీద ఇల్లు కట్టడం లాంటిది. నా మీద నీకు ప్రేమ ఉందని అనుకోవడం నాదే తప్పు అంజలి. ఇక నీ దారి నీ నీ దారికి నేను అడ్డురాను. నేను నిన్ను నా లైఫ్లో ఉండమని ఫోర్స్ చేయను. ఎందుకంటే నిజంగా నువ్వు నన్ను ఇష్టపడితే ఇలా బిహేవ్ చేయవు. నీ ఇష్టం, నువ్వు నన్ను కాదని వెళ్తావని అన్నా నేనేం ఫీల్ కాను అన్నాడు. ఇప్పుడు నేను ఏమన్నానని అర్థం చేసుకోకుండా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నీ కనులోకి సూటిగా చూసి నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పలేనేమో కానీ నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను నా ప్రాణంలా ప్రేమిస్తాను సంజయ్ అన్నది అంజలి. లోకంలో అన్నిటికన్నా పెద్ద ద్రోహం ఏంటో తెలుసా? ఒకరిపై అబద్ధపు ప్రేమ చూపి అదే నిజమైన ప్రేమని నమ్మించి మోసం చేయడం. మగవాడి ప్రేమ సముద్రం లాంటిది, అదే ఆడదాని ప్రేమ అయితే చెరువు లాంటిది. చెరువులో నీళ్ళు ఎప్పటికైనా ఇంకిపోవచ్చు, కానీ మగవాడి ప్రేమ సముద్రంలోని అలల్లాంటివి, జీవితం కాలం ఉంటుంది అన్నాడు సంజయ్. దారిపోయినది తాళం చెవి అయినప్పటికీ మరణదండన మాత్రం తాళానికి తప్పలేదు. తన ప్రాణాన్నైనా వదులుకుంటుంది, కానీ వేరే తాళం చెవితో మాత్రం ఎన్నడూ చేరదు తాళం. అలాగే నేను కూడా నా ప్రాణమైనా వదులుకుంటానేమో కానీ నా జీవితంలోకి ఇంకోరిని ఆహ్వానించలేను. సంజయ్ కారు సైడ్ కాపి, చూడు అంజలి, నువ్వు బాధపడేంతగా నేనేమీ అనలేదు. నేను ఇలాగే ఉంటాను. నాతో జీవితం కావాలంటే నన్ను ఇలానే భరించాలి, లేదంటే అని ఒక్క నిమిషం ఆగి, అంజలి, ఒక బంధం ఏర్పడాలంటే దానికోసం తపన పడి తపన ఒక్కటే ఉంటే సరిపోదు, దానిని నిలబెట్టుకోవడం కూడా తెలియాలి. మన జీవితంలో ఎన్ని బంధాలు ఉన్నా ప్రేమ నమ్మకంతో కూడిన భార్యాభర్తల బంధమే ఎప్పటికీ నిలుస్తుంది. అంజలి, ఇక్కడ దిగేసి వెనక్కి వెళ్ళి నీ కారును తీసుకుని ఇంటికి వెళ్ళు అన్నాడు. సంజయ్, ఈ జన్మలో నీ ప్రేమ మాత్రమే కాదు, నీతో జీవితం కూడా నేను కోరుకున్నాను. మరో జన్మ ఉండడం నిజమైతే ఆ జన్మలో కూడా నాకు నీ ప్రేమతో పాటు నీతోనే జీవితాన్ని పంచుకునే అదృష్టం ఉండాలని కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి అన్నది. వద్దంజలి, నేను ఇంకేం వినను, వెళ్ళు అని కారు దిగాడు. కానీ అంజలి కారు దిగకుండా ఏడుస్తూ కారులోనే కూర్చుంది. అంజలి ఎంతకీ దిగకపోయేసరికి సంజయ్ కారులోకి చూశాడు. అంజలి చేతులు రెండు ముఖానికి పెట్టుకుని ఏడుస్తూ ఉంది. సంజయ్ ఒక్క నిమిషం అంజలిని చూసి వెళ్ళి కారులో కూర్చున్నాడు. అంజలి, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు, ఇటు చూడు అంటూ అంజలి చేతులు పట్టుకుని ముఖం ముఖంపై నుండి తీశాడు. అంజలి ముఖం ఎర్రగా కందిపోయింది. సంజయ్ వైపు చూడను కూడా చూడలేదు. మంచి మనిషికి మనసిచ్చానని మురిసిపోయాను, కానీ హృదయమే లేని మనిషిని ప్రేమిస్తున్నానని తెలుసుకోలేకపోయాను. మారిపోవడం మర్చిపోవడం నీకు తెలిసినట్టుగా నాకు తెలియదు, అందుకే ఈ బాధ అన్నది అంజలి. నీకు తెలుసు కదా నీ మీద నా ఫీలింగ్ ఏంటో, ఏదో కోపంలో అనేశాను, ముజే మాఫ్ కరోనా మేం సాబ్ అన్నాడు. అంజలి కోపంగా చూసింది. ఏంటి నా మీద కోపం ఇంకా పోలేదా అన్నాడు. అయితే ఒక పని చేయనా అంజలి, అని అనుకుంటూ, ఓ వంద గుంజీలు తీసేయినా అప్పుడు పోతుందా నీకు కోపం? అంజలి నవ్వేసింది. ఆకాశాన్ని అందుకోవడంలో ఏముంది ఆనందం, నీ నవ్వుని పంచుకోవడంలోనే ఉంది అసలైన సంతోషం బంగారం అని అంజలిని దగ్గరికి తీసుకున్నాడు సంజయ్. ఓయ్, వాతావరణం చల్లగా ఉంది, వేడిగా ఒక ముద్దు అప్పుగా ఇస్తావా అన్నాడు సంజయ్. హా, ఎండొచ్చాక ఇస్తాలే అన్నది అంజలి. సంజయ్ ఆ ఏమన్నది అని ఆలోచిస్తున్నాడు. నీకు గుడ్ న్యూస్ చెప్పి సెలబ్రేట్ చేసుకోవాలని సంతోషంగా వస్తే నా ఉత్సాహం మీద నీళ్లు చల్లావు. నువ్వు నన్ను ఈ మధ్య సరిగా పట్టించుకోవడమే లేదు. నేను అలిగా నీతో కటీఫ్ నేను. అచ్చొచ్చో మా తింగరోడు అలిగాడే అని సంజయ్ బుగ్గలు పట్టుకుని లాగింది అంజలి. అంతే, సంజయ్ అంజలిని తన మీదకి లాక్కుని గట్టిగా కౌగిలి బిగించి, అంజలి తొందరగా పెళ్లి చేసుకుందాం, ఇంక నా వల్ల కాదు నిన్ను వదిలి ఉండడం. ఇంట్లో వాళ్ళతో ముహూర్తాలు పెట్టించమని చెబుతాను, నువ్వేమంటావు అన్నాడు. ఏమంటాను, మీరు ఏమంటే అదే అంటాను మహాశయ అని సంజయ్ ఇంకొంచెం కౌగిలి బిగించేసరికి సంజయ్ వదులు, ఎవరైనా వస్తారు వదులు అన్నది. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని ఇలా బ్రతిమలాల్చుకుంటేనే మీ ఆడవాళ్ళు అన్నిటికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు అని అంటూ అంజలి పెదవులు అందుకున్నాడు. అంజలి సిగ్గుపడుతూ సంజయ్ని అల్లుకుపోయింది. ఇంతకీ ఏంటా గుడ్ న్యూస్ అని అడిగింది. నాకు మూడు లేదు ఇప్పుడు, నేను చెప్పను అన్నాడు. ఆ మూడు నేను తెప్పిస్తాను గానీ చెప్పురా నా బుజ్జి కన్నా కదా అన్నది. కొంచెంసేపు బ్రతిమాలించుకుని తనని ఎండీగా ప్రమోట్ చేసిన విషయం చెప్పాడు. వావ్ సూపర్ బంగారం, ఇది నిజంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయమే, ఇప్పుడే డాడీకి ఫోన్ చేసి చెప్తాను అని రామ్మోహన్ గారికి ఫోన్ చేసి మ్యాటర్ చెప్పి సంజయ్తో డిన్నర్కి వెళ్తానని చెప్పింది. రామ్మోహన్ గారు కూడా సరే వెళ్ళమని పర్మిషన్ ఇచ్చారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.